హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను దోశల్లోకి చట్నీ చేస్తున్నానండి. అదేంటంటే పల్లీలు కొబ్బరికాయ. చాలామంది ఉత్తి పల్లీలు చేసుకుంటారు, కొబ్బరికాయ చేసుకుంటారు, కానీ ఇది కాంబినేషన్లో కొంతమంది చెయ్యరు. కానీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే నేను నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. నేను ఒక చెక్క ముదరకాయ అనమాట, చాలా ముదరకాయ ఇది. ఒక చెక్క తీసుకున్నాను, ఇలా ముక్కలుగా కట్ చేసుకుని, ఇది చిన్న ఎల్లుల్లిపాయ కచ్చపిచ్చ ఇలాగా నొక్కుకొని, తర్వాత ఒక 2 స్పూన్లు సాయి మినపగుళ్ళు, పచ్చిమిర్చి ఒక 6-7 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఓకేనా? ఈ పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, ఇవి పల్లీలు చక్కగా ఇలా ఇలా చూసారా, ఇలా వేపుకోవాలి. వేపుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది పల్లీలు వేస్తారు కానీ చట్నీ కక్కువ వాసన వస్తుంది. ఎందుకంటే పల్లీల్ని ఏగనవరు, ఏగితేనే బాగుంటుంది. ఓకేనా? ఇలా మాత్రం వేపుకోవాలి, వేపుకుంటే బాగుంటుంది. పుట్టు చెరిగేద్దాము. అయితే ఇవేండి సింపుల్గా పచ్చడే, బ్యాచిలర్స్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? చాలామంది గట్టిగా చేసుకొని అన్నంలో కూడా తింటారు, అలాగంటే దోశల్లో బాగుంటుంది. అయితే స్టవ్ వెలిగించుకొని, ఎక్కువ కాదు ఆయిల్, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేపుకుంటారు. ఓకేనా? బాగుంటుందండి ఈ చట్నీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గట్టి చట్నీ చేసిన తర్వాత గట్టి చట్నీ ఒక డబ్బాలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, ఉన్న చట్నీ మనం పలచగా ఎంత కావాలంటే అంత పలచగా వేసుకుంటే మళ్ళీ ఇది 4 రోజుల తర్వాత కూడా ఇదే చట్నీ మనం ఎలా అయితే పెట్టామో అలాగే ఉంటుంది. అందుకనేసి పాడవదు. మన ఇంట్లో ఉన్నప్పుడు కొబ్బరి చెక్కలు అవి ఉంటాయి కాబట్టి ఇలా చేసుకుంటే అవి వేస్ట్ అవ్వవు, ఇంట్లో తృప్తిగా తినచ్చు. కొద్దిగా కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు మినపప్పు వేసుకుందాం. ఇందులో కొంతమంది పుట్నాల పప్పు అంటారు కదా, ఏపిన శనగపప్పు వేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. పిల్లలు ఎక్కువ, ఫ్యామిలీ పెద్దది ఉన్నప్పుడు మనకి చట్నీ సరిపోలేదు అనుకున్నప్పుడు చక్కగా ఒక గ్లాసులు ఇందులో పుట్నాల పప్పు వేసుకున్నా కూడా టేస్ట్గా ఉంటుంది. అది కూడా మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? ఛానల్లో పెడతాను చూడండి. బయట చట్నీలు ఇస్తారు మనకి ఇడ్లీలో, ఒక దిక్కున చాలా బాగుంటుంది, ఒక దిక్కున అస్సలు బాగోదు చట్నీ. చట్నీ బాగుంటేనే ఇంట్లో టిఫిన్లన్నా ఏదైనా సేల్స్ అయ్యేది చట్నీతోనే ఉంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం, పోపు వేసుకుందాం టోటల్గానే. బ్యాచిలర్స్ కోసం నేను వివరంగా చూపిస్తున్నానండి, ఇది రాని వాళ్ళంటే ఎవరో లేరు, ఏమనుకోవద్దు. బ్యాచిలర్స్కి రాదు కదా, వాళ్ళు ఎప్పుడైనా గోధుమ పిండి తెచ్చుకొని, ఉత్తి గోధుమ పిండి తెచ్చుకొని కూడా దోశలు వేసేసుకోవచ్చు. అలాంటి దాంట్లో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు పోపులన్నీ జీలకర్ర అన్నీ వేసేసుకొని ఒక కేజీ నుంచి చిటపట్లానించి దించేసుకున్నారు. అంతే, అయిపోయింది. పోపులు అయిపోయాయి.
కొంతమంది ఏం చేస్తారంటే పచ్చి జీలకర్ర వేస్తారు, ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. కొంతమంది పచ్చివే మిక్సీ పట్టేసి పోపు పెడతారు. కొబ్బరికాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసేసి మిక్సీ పట్టేసి వాళ్ళు ఏం చేస్తారంటే పోపు పెడతారు. అదొక టేస్ట్, అది వాళ్ళకి అలవాటు అయిపోతుంది ఇలాగా. ఓకేనా? చిటపటలు ఆడుతున్నాయి. జీలకర్ర పెద్ద టైం పడుతుంది కాబట్టి ఏగిపోయి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఇప్పుడు మనం. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పల్లీలు పొట్టు తీసేసుకున్నాం కదా, కొబ్బరి చెక్క, చిన్న బెల్లం ముక్క. స్వీట్ తినేవాళ్ళు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. మాకు స్వీట్ కావాలి కాబట్టి చిన్న బెల్లం ముక్క వేసాను, చిన్న ఇంచు ఒక అంగుళం ముక్క చిన్న ముక్క వేసాను. బెల్లం లేకపోతే పంచదార వేసుకోవచ్చు. ఈ పోపులు, ఈ కొబ్బరికాయ ముక్కలు, ఈ వేపిన పల్లీలు ఇవన్నీ కలిపేసి ఇందులోనే ఉప్పు వేసాను. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది చింతపండు రసం వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవటం ఏంటి పచ్చడి. ఓకేనా? మిక్సీ పట్టి చేపిస్తాను నేను, చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒక్కసారి మీరు ట్రై చేయండి. కొంతమంది పులుపు కావాలనుకునేవాళ్ళు ఇందులో మామిడి చెక్క ఒక హాఫ్ ముక్క వేసుకుంటే సరిపోతుంది. పుల్ల ఉన్న మామిడికి అయితే. పులుపు ఇష్టపడేవాళ్ళు ఉంటారు కదా, అలా పుల్లగా ఉన్నవాళ్ళు, పులుపు ఇష్టపడేవాళ్ళు అలా తినచ్చు, లేదంటే కమ్మగా ఉంటుంది, ఇలా కూడా తినచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ పెట్టేద్దాం మనం. చూసారా, చింతపండు పులుసు కూడా మనం ఇందులోనే వేసేసాము. అన్నీ వేసినట్టు ఇందులో బెల్లం, ఉప్పు అన్నీ వేస్తాం కదా. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. చూసారా, మెత్తగా చక్కగా చక్కగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని పోపు పెట్టుకుందాం, లేదా డైరెక్ట్గా ఇలా కూడా తినచ్చు. పిల్లలకి పోపులు ఇష్టంగా తింటారు చాలామంది, పప్పులు పప్పులు అంటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం. తర్వాత ఫ్లేవర్ కూడా మారుతుంది. దీనికి నేను చక్కగా మళ్ళీ పోపు పెడతాను. నేనైతే డైరెక్ట్గా పోపు పెట్టను, మీకోసం పోపు పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం మనం. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నాను. ఒక్క రెండు ఎల్లుల్లు కొంచెం కచ్చపచ్చగా ఇలా దంచేసి రెండే రెండు ఎల్లుల్లి రేకలు చక్కగా ఇలాగా ఈ ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. కొద్దిగా చూడండి, కొద్దిగా పచ్చిశనగపప్పు. ఓకేనా? కొంచెం తింటారు కాబట్టి పిల్లలు ఏమైపోదు, ఎక్కువ కావాలితే ఎక్కువ వేసుకోండి. పచ్చడి కొద్దిగా చేశాను కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను. అలాగే ఇదిగోండి కొద్దిగా సాయి మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఓకేనా? ఇంతే పోపు. పోపు అంటే ఇదే కదా. చక్కగా మనం ఇది కూడా వేసేసుకొని పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉండే పచ్చడి అన్నమాట ఇది. కొద్దిగా కలర్ మారిందా, కలర్ మారిన వెంటనే ఇవి కూడా వేసేసుకోవచ్చు.
ఇదిగోండి, పోపు మనం పచ్చళ్ళు వేసేసుకున్నాము చక్కగానే. ఎంత బాగుందో చూసారా? పోపులు ఇష్టపడే వాళ్ళు పోపు పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా మనం ఎలా మిక్సీ పట్టామో అలాగే తినేయచ్చు. ఇది చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, ఒక్కసారి ట్రై చేయండి. కొబ్బరికాయ వేసి చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఎక్కువ పోపులు తింటే పిల్లలు ఇంకా ఎక్కువ పోపులు వేసుకోండి, ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.